హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇంక మార్నింగ్ మార్నింగే మంగళవారం కాబట్టి ఇక్కడ ఇంక మా హస్బెండ్ అయితే పూజ అయితే చేసుకుంటున్నారు. ఇంక నేను ఇంకా చేసుకోలేదు. డిప్సీకి అయితే టిఫిన్ ఇడ్లీ అయితే వేసానండి. ఇంకా స్నాక్స్ వచ్చేసి జామకాయలు అయితే పెట్టాను. అంటే జామకాయని కట్ చేసి ముక్కల కింద అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ వాటర్ బాటిల్లో వాటర్ అయితే వేస్తున్నాను. ఇంక ఇవన్నీ కూడా ఒక పక్కన రెడీ చేసుకుని ఉంచుకుంటే మనం వెళ్ళే ముందు కొంచెం నెదుక్కునే ఇబ్బంది అయితే ఉండదు కదా అని ఇవన్నీ కూడా ఒక దుక్కునైతే పెడుతున్నానండి. ఇంక ఈలోగలో కొన్ని పాలు ఉంటే అవేమో నేను తోడు పెడుతున్నాను. అంటే ఎర్లీగా తోడు పెడితే డిప్సీ వచ్చే టయానికి పెరుగు అన్నది అయితే రెడీ అవుతుందని ఎర్లీగానే తోడు పెట్టేస్తాను. ఇంక ఇక్కడ బ్యాగులు అయితే ఇవన్నీ పెడుతున్నాను. కర్చీఫ్ అయితే డైలీ పెడుతున్నానండి. వాటర్ బాటిల్, స్నాక్స్ బాక్స్ ఇవన్నీ కూడా పెడుతున్నాను. ఈ లోగల మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. డిప్సీ అయితే స్కూల్కి అయితే రెడీగానే ఉంది, ఏడవట్లేదండి. మరి అక్కడికి వెళ్ళాక ఏడుస్తుందో లేదో చూడాలి. వాతావరణం అయితే చాలా బాగుంది, ఎండ కిందే ఉంది. ఇంకా కొన్ని బట్టలు అయితే ఉన్నాయండి. అవన్నీ కూడా నేను ఇప్పుడు డిప్సీని స్కూల్ దగ్గర వదిలేసి వచ్చాక ఆరేయాలి. ఇంక డిప్సీని అయితే స్కూల్ దగ్గరికి అయితే తీసుకువెళ్తున్నాను. ఇంకా ఆయన అయితే టిఫిన్ చేస్తానన్నారని చెప్పి టిఫిన్ అయితే పెట్టించేసాను. ఇంక డిప్సీ నేను వెళ్తున్నామండి. మొన్నటి మీద అయితే చాలా బెస్ట్, ఏడవట్లేదు. ఇంకా నేను వంట కూడా వచ్చాక చేద్దామని చెప్పి డిప్సీని అయితే ముందు స్కూల్ దగ్గరికి అయితే తీసుకువెళ్తున్నాను దింపడానికి. మొన్నటిదాకా అయితే ఏ ఫోను ఏ టైం వస్తుందో తెలియక వంట అయ్యి చేసేసుకునే దాన్ని. ఇప్పుడు 12:30 దాకా అయితే ఆగుతుందండి. అందుకని ఇంకా వంట అయితే వెళ్ళాక చేద్దామని చెప్పి ముందు డిప్సీని అయితే స్కూల్ దగ్గరికి తీసుకొచ్చేసాను. దింపేసి అయితే వచ్చేస్తున్నానండి పైకి. మళ్ళీ ఆయనకి అయ్యి టీ అయ్యి పెట్టాలి కాబట్టి ఇంకా పైకి అయితే వెళ్తున్నాను. ఇంకా పైకి అయ్యి వచ్చేసానండి. పైకి వచ్చి పూజ అయితే చేసుకున్నాను, కానీ అదేమీ వీడియో తీయలేదు. బాబాకైతే ఇచ్చింది కదా గురు పౌర్ణమికి, అది అస్సలు ఇంకా అక్కడి నుంచి అయితే తీయనివ్వట్లేదు. తీస్తే ఊరుకోనని అయితే అంటుంది. ఇంకా దాన్ని బాబా దగ్గరే ఉంచమని అయితే చెప్పింది. ఇంక నేను కూడా అలానే ఉంచేసాను. మీకు అవి చూపిందామని చెప్పి సరదాగా వీడియో అయితే తీశాను. ఇంకా చాక్లెట్ అంటే ఎవరు తినకూడదంట, బాబాయే తింటాడని అయితే చెప్తుందండి. ఇంకా నేనైతే టిఫిన్ అయితే తింటున్నాను. ఆవకాయ వేసుకుని అయితే తింటున్నాను. చట్నీ ఏమీ చేయలేదండి. ఇంకొక పక్కన టీ అయితే పెట్టేశాను.
అయితే నేను డిప్సీ దగ్గర నుంచి ఫోన్ ఏమీ రావట్లేదు కదా అని చెప్పి వంట అయితే లేట్గానే చేసుకుంటున్నాను. ఒక పక్కనైతే ఎసరు పెట్టి బియ్యం అయితే కడిగేసి ఉంచుకున్నాను. ఇంకా వంకాయ బఠానీ అయితే వండుదామని వంకాయలు అయితే తీసానండి. చూడాలి ఎలా ఉన్నాయో. ఇక్కడ ఇంక ఇవైతే నైట్ నానబెట్టుకోవాలి, కానీ నేను మార్నింగు 9 కల్లా నానబెట్టానండి. ఇంకా 11 కల్లా అయితే కర్రీ అయితే వండుతున్నాను. ఇంకా కుక్కర్ ఎక్కువ విజిల్స్ పెడితే బాగానే ఉంటుంది, అందుకని చెప్పి ఇప్పుడే నానబెట్టుకుని అయితే ఉంచుకున్నాను. ఇప్పుడు ఇంకా వంకాయలు అయితే కట్ చేసుకోవాలి. ముందు ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నానండి. ఇంకా ఏ కర్రీకైనా ఒకటే ఆనియన్ అయితే వేస్తాను. ఇప్పుడు ఇంక వచ్చేవన్నీ కూడా పెద్ద ఆనియన్సే కాబట్టి ఒక ఆనియన్ వేసుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే కర్రీ అయితే తీపిగా ఉంటుందండి, అందుకని చెప్పి ఒక ఆనియన్ అయితే వేస్తాను. ఇక్కడ ఇంక ఈ ఆనియన్ కట్ చేసాక వంకాయలు కట్ చేద్దామని అయితే తీసానండి. చాలా ఘోరంగా ఉన్నాయి వంకాయలు. అసలు అన్ని వంకాయల్లో ఒక 3 వంకాయలు ఎన్నో బాగున్నాయండి. ఇంక ఇవన్నీ కూడా మిగతాయన్నీ పుచ్చులే. అసలు వంకాయలు అంటేనే చిరాకు వచ్చేస్తుంది. ఇంక అసలు వంకాయలే తీసుకురావద్దని చెప్పాను. ఇంక ఇన్ని వంకాయల్లో ఒక 3 వంకాయలు అయితే ఉన్నాయి, బాగున్నాయండి. అవైనా చూసి మరీ అయితే వేశాను. ఇంక ఇక్కడ పుచ్చులు అయితే చూపిస్తున్నాను మీకు. అన్ని వంకాయలకి అయిగొండ అన్ని పుచ్చులు అయితే వచ్చాయి. ఇంక ఇవైతే బాగున్నాయి. ఇంకా ఇందులో కూడా కొన్ని అయితే తీసేసాను. మంచిగా పైన ప్లెయిన్గా ఉన్నాయి అయితే ఉంచుకున్నాను. ఇంక ఇందులోకి నేను బంగాళదుంపలు అయితే వేసేసి వండుదామని అయితే బంగాళదుంపలు అయితే 3 ఉన్నాయి. ఇంకా అవైతే తీసుకున్నాను. ఇంక ఇవి కూడా కట్ చేసి అయితే కర్రీ అయితే స్టార్ట్ చేస్తున్నాను. వంకాయ ముక్కలు అయితే తక్కువ ఉన్నాయని చెప్పి బంగాళదుంప ముక్కలు కూడా అయితే వేసి కర్రీ అయితే వండుతున్నాను. ముందుగా అయితే ఆయిల్ వేసుకుని కొన్ని పచ్చిమిర్చి అలానే ఆనియన్స్ వేసుకుని కొద్దిగా సాల్ట్ పసుపు వేసి బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇవన్నీ మగ్గిన తర్వాత అందులో కొంచెం అల్లం పేస్ట్ అయితే వేసుకుని బాగా మగ్గనిచ్చాక కొద్దిగా అల్లం పేస్టు వేసిన తర్వాత మళ్ళీ కొంచెం వేగనిచ్చాక అప్పుడైతే మనం కట్ చేసుకున్న వంకాయలు బంగాళదుంప ముక్కలు అయితే వేసేసాను. ఇంకా బాగున్నాయే వేసానండి, మిగతావన్నీ కూడా తీసేసాను. ఇవి కూడా బాగా మగ్గనిచ్చాక శనగలు అయితే వేస్తున్నాను. నానబెట్టుకున్న శనగలు బాగానే నానేయండి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ అలాగే తగినంత కారం అయితే వేసుకుని మగ్గనివ్వాలి. అలా మగ్గనిచ్చిన తర్వాత మనం సరిపడ్డ వాటర్ అయితే వేసుకుని కుక్కరు ఒక 4 విజిల్స్ వచ్చేదాకా వేసుకుంటే సరిపోతుందండి. కర్రీ అయితే బాగానే వచ్చింది.
ఇంకా డిప్సీని అలాగా స్కూల్లో వదిలేసి అయితే వచ్చాను కదా, ఇంకా తీసుకువెళ్ళటానికి చాలా టైం ఉందని చెప్పి ఒక పక్క నుంచి అయితే వాటర్ వస్తుందండి. ఆ వాటర్ అన్నీ మోసుకున్న తర్వాత ఇంకా పైకి అయితే వచ్చాను బట్టలు ఎండేద్దామని. ఇంక ఎండ కూడా బాగానే ఉంది. ఇంక ఈ లోగలో పాలతను అయితే వచ్చారు. పాలు అయితే తీసుకుని ఇంక ఇక్కడ కాస్తున్నాను. ఇంకా కుక్కర్ విజిల్ తీసేసాక కర్రీ అయితే ఉడికిస్తున్నాను. కొంచెం సాల్ట్ అయితే తక్కువైంది, కొద్దిగా సాల్ట్ వేసుకుని సిమ్లో పెట్టి అయితే ఉడకనిస్తున్నాను. ఇంక ఇవి వచ్చేసి మొన్న ఆయన అయితే ఊరైతే వెళ్ళారండి, అత్తమ్మ అయితే ఇచ్చారు మా చెట్టు జామకాయలు, అలానే బత్తాకాయలు రెండు అయితే కాసాయంట. ఇంకా అవైతే తీసుకొచ్చారు. బాగుంటే డిప్సీకి అయితే ఒలిచి అయితే పెట్టాలి, మళ్ళీ వర్షం అయితే పడుతుందండి. ఇంకా పైన బట్టలు అయితే తీసుకొచ్చేసాను. ఇక్కడ ఇంకా కర్రీ అయితే కొంచెం ఇలా వచ్చింది. ఇంకా సాయంత్రం పూరి అయితే వేద్దాం అనుకుంటున్నాను. పూరీలో కూడా ఈ కర్రీ ఉంచేసాను. ఇంక ఇక్కడ ఇల్లు అయితే క్లీన్ అయితే చేస్తున్నానండి. కొంచెం మెస్సీ మెస్సీగా ఉంటుంది కదా, ఇంక ఇల్లు అంతా కూడా క్లీన్ అయితే చేసేసుకున్నాను. దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇంక ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత డిప్సీ దగ్గరికి అయితే వెళ్దామని ఇంక ఈ పనులు అయితే చేసుకుంటున్నాను. కొన్ని నానబెట్టిన బట్టలు అయితే ఉన్నాయి, ఇంకా టైం అయితే సరిపోదు. డిప్సీ వచ్చాకైతే నేను ఇంకా పనులన్నీ చేసుకోవాలి. స్కూల్ నుంచి అయితే వచ్చేసిందండి, నవ్వుతానే వచ్చేసింది. ఇంకా నేను దారిలో నడుస్తూ వస్తున్నప్పుడు అయితే అడుగుతున్నాను, స్కూల్లో ఏం జరిగిందమ్మా, మేడం ఏమన్నారు అనేసి. మేడం అంటే వెరీ గుడ్ అన్నారంటండి. 2 డేస్ నుంచి అయితే వాళ్ళ ఫ్రెండ్స్ నేమ్ కూడా అయితే చెప్తుంది. ఇంక ఇక్కడ వచ్చిన వెంటనే కాళ్ళు కడుక్కోమంటే కడుక్కుంటుంది. అదొక మంచి అలవాటు అయితే అయ్యిందండి. ఇంకా ఎక్కడికన్నా బయటకు వెళ్ళొస్తే కాళ్ళు అయితే కడుక్కుంటుంది. ఇంకా మధ్యాహ్నం అయితే వీడియోలు ఏమీ తీయలేదు. డిప్సీకి భోజనం పెట్టేసి కాసేపు అయితే పడుకోబెట్టాను. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ 6 అవుతుందండి. టెంపుల్కి అయితే వెళ్ళాలని చెప్పి పిండి అయితే కలిపేసి ఉంచుకున్నాను. ఇంకా ఆయన వచ్చి అయితే టీ అయితే పెట్టమన్నారు. టీ తాగేసాక ఇంకా డిప్సీకి చిన్న అట్టు అయితే వేసేసానండి. మళ్ళీ టెంపుల్కి వెళ్ళొచ్చి కొంచెం బయట అయితే చిన్న పని ఉంది, అదన్నీ చూసుకుని వచ్చినప్పటికి లేట్ అవుతుంది కదా, అందుకని చెప్పి అట్టు అయితే వేసి తినిపించేశాను. మళ్ళీ లేట్గా వస్తే పడుకుంటుందండి, అందుకని చెప్పి ఇంకా టిఫిన్ పెట్టేసి గుడికి అయితే స్టార్ట్ అయిపోయాము. కొబ్బరికాయ అయితే పట్టుకు వెళ్తున్నాను. మొన్న ఊరి నుంచి తెచ్చుకున్నాం కదా ఆ కొబ్బరికాయ. ఇంకా బయటకైతే వెళ్తున్నామండి. డిప్సీ గారు అయితే రెడీ అయిపోయారు కొబ్బరికాయ పట్టుకుని. ఇంకా టెంపుల్కి అయితే ప్రతి మంగళవారం అయితే వెళ్తున్నాం కదా, ఇంకా ఈ మంగళవారం కూడా వెళ్తున్నాము. అంటే ఆయన వర్క్ని బట్టి వెళ్తున్నామండి. టైము ఎర్లీగా వస్తే వెళ్తున్నాము, లేదంటే ఇంక మానేస్తున్నాము. ఇంక ఈరోజైతే ఎర్లీగానే వచ్చారు. ఇంకా గుడికైతే వచ్చేసాము. ఇంకా లోనకైతే వెళ్తున్నాము. ఇంక ఇక్కడ ఇవి వచ్చేసి, ఇంక ఇది వచ్చేసి టెంపుల్ బ్యాక్ సైడ్ అండి. ఇంక ఇలాగా నాగప్రతిమలు అయితే ఉంటాయి. దీపారాధన చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. ఇంక ఇలాగా చాలా అయితే ఉంటాయి. మరి ఇవి.
కానీ ఇక్కడ చాలామంది పాలు తెచ్చి అభిషేకం అలానే దీపారాధన అయితే చేసుకుంటారు. ఇంక ఇలా పైన కొన్ని చాలా ఉన్నాయి. పైన బోర్డు మీద అయితే అక్కడ పూజ చేస్తూ చదువుకోవాల్సిన శ్లోకం అయితే ఉంటుంది. ఆదిశేషాయ నమస్సుభ్యం అనంత ఫలదాయకం అని అయితే ఉంది. ఇంకా కింద ఇంకా ఉంది. ఇంక ఇలా అయితే ఇక్కడైతే చేసుకుంటారండి. ఇంకా టెంపుల్కి ఇది లెఫ్ట్ సైడ్లో వెంకటేశ్వర స్వామి, అలానే ఇంకా కొంచెం పక్కనే మళ్ళీ శ్రీరాముడు అయితే ఉన్నారు. ఇక్కడ ఇంక ఇలాగా కొబ్బరికాయ కొట్టి వాటర్ అయితే వేస్తాం కదా, దాని ఎదురుగుండా ఇలాగా జంట నాగపాములు అయితే ఉంటుందండి. ఇంక ఇక్కడ బయటకు వచ్చేసాక ఇంక ఈ తాతకైతే డబ్బులు ఇస్తున్నాను. ఇంకా దేవి చౌక్ అయితే వచ్చేసాము. ఇక్కడ కొన్ని కొన్ని వస్తువులు అయితే తీసుకోవాలి దేవుడికి సంబంధించి అని చెప్పి ఇక్కడికైతే వచ్చాము. ఇంక ఇలా దారిలో ఆవులను అయితే చాలా ఉంటాయండి. ఇంకా గోదావరి గట్టు దగ్గరికి అయితే వచ్చేసాము. నెక్స్ట్ వీడియోలో ఇంకా ఉంది. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.